ఇప్పుడు ఆల్రెడీ ఆ అమ్మ వాళ్ళ ఫ్రెండ్ తోటి ఎక్స్ లవర్ అని చెప్పేసి
కనీసం అక్క, కనీసం నేను ఒకటే చెప్తున్నా, కడుపుకి అన్నం ఆకలేసిందంటే నువ్వు పెడతావా పెట్టవా చెప్పు.
ఇప్పుడు ఆ అబ్బాయి ఏంటి తెలుసుకోవాలా లేదా? తెలుసుకోవాలా లేదా?
తెలుసుకోక్క, ఎవడికి నష్టం వాడు గురించి తెలుసుకొని తెలుసుకోవాలి. గొట్టంకాడు మొహం ఫేస్ పెట్ట మొహం వేసుకో, చెప్పక్క తెలుసుకో.
ఆ అమ్మాయికి ఆకలి అవుతుందంటే నీ ఎక్స్ లవర్ పెట్టినావు అని చెప్పేసి ఆ అమ్మాయి అంటుంది. ఇప్పుడు ఒక నిమిషం మాకు క్లారిటీ ఇవ్వండి, అసలు ఈ అమ్మాయిని ఇష్టపడుతున్నావా, ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నావా, లేదంటే పార్క్లో ఉన్న అమ్మాయిని ఇష్టపడుతున్నావా? నీకన్నా ఒక క్లారిటీ ఉందా? ఎవరిని ఇష్టపడుతున్నావు ఏంటి అని?
మళ్ళీ పిల్ల ఉర్దూ పిల్ల, నా కూడా ఉండే పిల్ల, పార్కులో పిల్ల, ఇట్ట
మేడం
వే
నా బాస్
నన్ను
నీకు అర్థం కావట్లేదు.
బంగారం 2 నిమిషాలు ఆగుతావా?
మేడం నాకు కొంచెం జాలిగా ఉండే మేడం.
ఓ చాలా పెద్ద జాలిగుండా, అందుకే ఎంతమంది
అమ్మాయిల కోసమనే కాదు మేడం, చెప్పేది కొంచెం వినండి మేడం.
మేడం నువ్వు స్ట్రైట్గా అడుగు, కోపంగా గట్టిగా అడుగు.
అది అది ఇది అసలు కావాల్సింది మాకు
అసలు కాదండి, ఎంత మంది అమ్మాయిల జీవితం నాశనం చేసి ఏమనుకుంటున్నావు అసలు నువ్వు? పెద్ద పుడంగన కూడా పెద్ద మొగాడు అనుకుంటున్నావు అసలు నువ్వు ఏమనుకుంటున్నారు?
మేడం. నాశనం చేసుడు ఎట్లయితుంది మేడం? వీళ్ళ ఫ్రెండు ఫుడ్ లేదు రూమ్లా, మీ ఫ్రెండ్ ఎడికి పోయిందంటే లేదు కనిపిస్తలేదు, ఎక్కడికో బయటికి వెళ్ళినట్టుంది అని చెప్పింది. సరే తిను అని చెప్పి జొమాటోలో బుక్ చేసిన. అది తప్ప అంటే మన వాళ్ళ దగ్గర ఉండేటోళ్ళని మనం మంచిగా చూసుకోవద్దా మేడం? అంటే మన చుట్టుముట్టోళ్ళని మంచిగా చూసుకోవడం కూడా మన తప్పేనా?
మేడం
ఒక అమ్మాయికి హెల్ప్ చేసే తప్పు మేడం. ఈమెకి ఏమన్నా అంటే వాళ్ళు బద్నాములు.
మేడం ఈ గొట్టంగాడి మాటలు నమ్మక.
వాళ్ళ ఫ్రెండ్స్
కడుపు ఆకలేస్తుందని కంటినీళ్ళు పెట్టి కన్నీళ్ళు కారిచి అడిగితే నా దగ్గర కుట్లు పైసలు లేవన్నాడు.
నేను చెప్పనా మేడం, అయ్యాలు ఏమైంది ఆకలి అవుతుందని చెప్తే ఇలా ఫ్రెండ్కి బుక్ చేసిన మేడం.
మేడం నీ క్వశ్చన్ అర్థమైంది మేడం?
ఒక్క నిమిషం నువ్వు ఆగుతావా?
సరే మేడం.
ఇప్పటి వరకు నీ మాటలు విన్నా కదా బాలు, అసలు ఏంటి పరిస్థితి? ఈ అమ్మాయిని ఇష్టపడుతున్నా అంటున్నావు, ఇంకో అమ్మాయి ఇష్టపడుతున్నా అంటున్నావు, ఏమనుకుంటున్నావు అసలు నువ్వు?
మేడం నేను ఆ అమ్మాయికి బుక్ చేసి ఆ అమ్మాయికి ఇచ్చిన మేడం ఫుడ్ ఇచ్చిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఏమో ఫోన్ చేసి నాకు ఆకలి అవుతున్నాను, 200 ఉంటే ఆమెకు బిర్యానీ బుక్ చేసిన మేడం, పైసలు లేకుంటే పైసలు లేవని చెప్పి.
నేనంతా అబద్ధం మేడం.
జన నువ్వు ఆగుతావా? ఆగుతావా లేదా? ఇప్పటి వరకు నువ్వు మాట్లాడితే విన్నా లేదా? ఆ అబ్బాయి ఏమైనా మధ్యలోకి వచ్చాడా నువ్వు చెప్పేది అబద్ధమని?
మీరు కూడా అర్థం చేసుకోవడం మేడం.
ఒక్క నిమిషం ఆగు,
ఇట్లనే మేడం సెంటిమెంట్ చాలు ఈమెకి, ఆడపిల్ల ఆడపిల్ల అని చెప్పి ఊరంతా తిరుగుడే ఉంటుంది ఈమెతోని, ఇదే లొల్లి డైలీ.
ఒక్క నిమిషం. నువ్వు ఇంతమంది అబ్బాయిలతో రీల్స్ చేస్తుంటే అబ్బాయి నేనేమన్నా అన్నాడా?
నేను అట్లా కూడా ఒక్కసారి కూడా ఏమన్నా మేడం, నన్ను మాట్లాడి రామని మాట్లాడి నువ్వు ఒకదాన్ని మాట్లాడతావు మేడం.
ఒక్క నిమిషం,
ఒక్క నిమిషం గొట్టం. నేను రీల్స్ చేసింది అబ్బాయిలతో చేయలేదు మేడం, నా అకౌంట్లో రీల్స్ చూసుకో. కానీ ఎందుకంటే
నేను చూసా రీల్స్, నేను చూసా, అందులో డిలేట్ అయింది కదా.
చూ
సరే, రీసెంట్గా హీరోతో కూడా ఒక రీల్ చేసావు కదా, ఎందుకు చేసావు మరి? అబ్బాయి కదా అతను.
అదే నా కష్ట మేడం, నా కష్ట జీవితం అది.
మరి నేనే హీరోయిన్తో చేసినా మేడం?
ఏ జీవితం?
అవును మేడం, నేను
హీరోతో ప్రమోషన్ చేయడం కష్ట జీవితమా?
మేడం నేను అది కూడా ఏమనలేదు మేడం.
ఈరోజు కష్ట జీవితం అది కాదు మేడం.
నేను
ప్రమోషన్లో డబ్బులు వస్తాయి, రేపు ఫ్యూచర్లో ఇంట్లో ఖర్చులకి కనీసము బియ్యం కట్టకే డబ్బులు ఇయ్యేటోడు.
వెయిట్, ఓకేనా?
నేను ఎలా బాగుపడాలి?
ఓకే సరే, నువ్వు చెప్పింది పాయింటే కదా. ఇప్పుడు నువ్వేమంటున్నావు?
కానీ నేను ఒకటే చెప్తా, మీరు ఆ పిల్లకి న్యాయం చేస్తా చేయరు, అది ఒకటి చెప్పండి.
చేస్తా. అవతల పర్సన్, ఇప్పుడు అవతల పర్సన్ మాట్లాడుతున్నప్పుడు వినాలి కదా. నేను
సరే మా వినండి,
ఈనదు
ఇద్దరి మాటలు వింటేనే కదా ఏది కరెక్ట్ ఏది రాంగ్ నాకు తెలుస్తుంది.
సరే వినండి ఒకసారి.
ఇప్పుడు వినండి అంటది, ఇట్లా స్టార్ట్ చేయగానే మళ్ళీ వస్తుంది, అట్లనే ఉంటుంది డైలీ.
నాకు తెలిసి ఈ అబ్బాయిని బాగా ట్రూగా ఇష్టపడుతుంది నువ్వు,
ఎవరా? ఓయమ్మా
మరి లేకపోతే సైలెంట్గా
సరే
చెప్పు.
మేడం అలా అమ్మాయికి బిర్యానీ బుక్ చేసి ఇచ్చిన మేడం. ఇచ్చిన ఒక 10-15 నిమిషాలకి ఈమె ఫోన్ చేసింది, అప్పుడే రూమ్కి వచ్చిందంట. బిర్యానీ వాళ్ళు బుక్ చేసిరంటే ఇట్లా మీరు బుక్ చేసిండని అమ్మాయి చెప్పింది. చెప్తే ఈమె నాకు ఫోన్ చేసి నాకు కూడా ఒకటి బుక్ చేయాలి, 200 ఉంటే ఆమె బుక్ చేసిన మేడం, పైసలు లేవు అన్న. అంతే,
అంటే ఒక్క నిమిషం ఆగు.
దానికి బుక్ చేయడానికి పైసలు ఉంటాయి, నాకు పైసలు ఉండవు, నువ్వు చినాలు చింగర్ అని మస్తు మస్తు మాటలు మేడం.
సరే, నీకు ఈ అమ్మాయి మెంటాలిటీ తెలిసినప్పుడు నువ్వు ఎట్లా బుక్ చేస్తావు? అవసరమా నీకు?
అడుగు మేడం గట్టిగా.
ఇప్పుడు ఆ అమ్మాయి ఏమంటుంది, నాకు వేరే వాళ్ళతో మాట్లాడడం నచ్చదు అని చెప్పినప్పుడు నువ్వు ఆ అమ్మాయికి ఎలా బుక్ చేస్తావు? నీకేం పని? నీకేం పని చెప్పు. ఏం
నేను ఈమె కోసం ఫోన్ చేస్తేనే ఆమె ఫోన్ ఎత్తింది మేడం. ఈ
ఆ ఫోన్ వస్తే సరే ఓకే, బిర్యానీ లేదు రైస్ లేదు చెప్పేసి ఎవరు చెప్పింది? నీకు చెప్పింది ఎవరు చెప్పారు? బంగారం చెప్పలేదు కదా, చెప్పింది వేరే అమ్మాయి కదా.
చెప్పలేదు. అవును, కానీ ఈ ఇంతకుముందు నా పాస్ట్ ఉన్న ఎక్స్ పిల్ల పేరు జస్ట్ పేరు సేమ్ మేడం, పేరు ఒక్కటే సేమ్.
ఆ అమ్మాయి నీ ఎక్స్ లవరా? నీ ఎక్స్ లవరా?
ఆ పేరుకే నీకు ఎక్స్ నైట్ మళ్ళీ ఎక్స్ అని చెప్పి ఎన్ని మాటలు తెలుసా మేడం.
నాకు తెలిసి ఈ అబ్బాయి క్లాస్మేట్ అయ్యుండొచ్చు ఆ అమ్మాయి. ఒక నిమిషం అని చెప్తా, క్లాస్మేటే కదా నాకు తెలిసి. నిజం చెప్పు బాలు, ఆ అమ్మాయి నీ క్లాస్మేట్, బై మిస్టేక్ ఈ అమ్మాయి ఫ్రెండ్ అయ్యింది. ఆ అమ్మాయి అడగగానే తట్టుకోలేకపోయి నాకు తెలిసి ఎక్సే అయ్యుండొచ్చు.
అయ్యో
ఒక నిమిషం, ఎక్సే అమ్మాయి పక్కా నువ్వు ప్లాన్ చేసి నువ్వు ఆ అమ్మాయి దగ్గర ఉండు, మీ ఇద్దరిని వాడుకుంటా అన్నట్టు చెప్పినావు కదా అమ్మాయికి.
నేను వాడుకుంటా గీడుకుంటా ఏం
మళ్ళీ అడిగిన madam question. Very good madam, నచ్చావు.
మరి ఎందుకు మరి నీకేం పని అమ్మాయితోటి? ఎక్స్ కాదంటున్నావు
ఈమె ఫోన్ ఎత్తది పొద్దుగాల పోతే తెల్లారి నాకు మళ్ళీ తెల్లారి నాక ఫోన్ ఎత్తది.
నవ్వద్దక్క
అప్పటిదాకా నేను ఒకవేళ జస్ట్ అరే ఉందా చచ్చిపోయిందా అని కనుక్కొని కన్నా మనిషి ఉండాలి వద్దా?
దేనికి?
అది అది నేను ఒక 2 రోజులు ఎటన్నా పోయినా అనుకో, దేవుడికి పోయినా ఎవరితో పోయినా ఎవరి దాంట్లో పోయినా దేని ఓ దున్య మాటలు మేడం.
దేనికన్నా?
నేను జస్ట్ అరే ఏడిపోయినావు తిన్నావా అమ్మ అని చెప్పని అడగని కన్నా ఉండాలనా?
మేడం.
ఆమె ఫోన్ చేయకుండా 24 గంటలు రీల్స్ చేసే అమ్మాయి దగ్గర ఫోన్ చేయకుండా ఏముండదు. నువ్వు నాకు తెలిసి ఈ అమ్మాయి కాల్ చేయకుండా వేరే అమ్మాయి కాల్ చేసి నువ్వు మాట్లాడింటావు. ఒక మెసేజ్ చేయి, చూసుకొని చేస్తుంది కదా.
నేను మెసేజ్ చేసిన మేడం, ఆన్లైన్లోనే ఉంటుంది కానీ చూడదు మేడం. స్టోరీలు కూడా పెడుతుంది మేడం.
మేడం సరే మేడం, వాడు స్టూడెంట్ అంటే వాళ్ళిద్దరు పక్కన పక్కన కిస్సులు పెట్టుకుని ఫోటోలు ఎట్టున్నాయి పిల్లగాడు.
స్టోరీలు ఎట్లా తెలుసా మేడం, నాకు షూట్ మూడు అని పెడుతుంది మేడం గ్యాప్లా.
అవును,
అది అడగండి మేడం మీరు,
ప్రూఫ్లు నాకు చూపించినాక అప్పుడు నేను అడుగుతా. ప్రూఫ్లు ఏం లేకుండా తను నిజంగా కాదా అని చెప్పేసి ఏదైనా కానీ ఒక్కోసారి మన కళ్ళతో చూసినవి కూడా అవి నిజాలు కాకపోవచ్చు.
ఆ బాధ నాకే తెలుస్తుంది.
నువ్వు చెప్పినంత మాత్రాన గుడ్డిగా నమ్మేసి ఒక అమ్మాయికి నేను న్యాయం చేద్దామని అనుకుంటున్నా, కానీ ఇప్పుడు నువ్వు చెప్పినంత మాత్రాన
ఓకే మేడం, సరే రేపు అనేది ప్రూఫ్ చూపిస్తాలే.
మీరు న్యాయం చేయండి మేడం ఒక అమ్మాయికి, కానీ ఒక అబ్బాయికి అన్యాయం చేసి మరి మీరు న్యాయం చేయవలసిన అవసరం మాకు అవసరం లేదు మాకు కూడా.
నేను అదే అంటున్నా కదా, నేనేమంటున్నా బాలు గారు, నేను అదే చెప్తున్నా అమ్మాయికి, నేను న్యాయం చేస్తా. ఎవరైనా సరే నాకు అబ్బాయి అమ్మాయిని ఇంపార్టెంట్ కాదు, అక్కడ న్యాయం ఇంపార్టెంట్. ఈ రోజు నాకు బంగారం ఫోన్ చేసి ఇలా ఉంది అంటే కనుక ఎందుకు ఆ అబ్బాయిని కూడా తీసుకురా అని చెప్పేసి ఉంది. ఎవరు నిజం చెప్తున్నారు ఏంటి తెలుసుకోవడానికే నన్ను పిలిపించింది.
అవును మేడం, ప్రూఫ్లు ప్రూఫ్లు అంటుంది కదా, నేను కూడా చూసానే నాకు తెలుస్తుంది.
అవును,
నేను కిసి పెట్టినా అయితే నేను చూడలేదు మేడం, నేను పెట్టలేదు, డైరెక్ట్ చెప్తున్నా ఒకటే మాటలా. ఏమో సరే సరే మేడం, ఓకే ఓకే, అది కూడా ఓకే మేడం, నేను పెట్టిన అంటుంది కదా, చలో ఓకే పోనీ చూపేయమన్రి, ఉన్నాయనుకో నేను ఒప్పుకుంటా కదా మేడం.
నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, చూపిస్తా మేడం.
నీ న్యాయం ఉంటే
ఓకే మేడం, ఇదే దాని మీద కాన్సెప్ట్ మీద ఉన్నాను. రేపు అనేది నేను చూపిస్తా రేపు వచ్చినప్పుడు.
ఓకే, అమ్మాయి రేపు వచ్చి చూపిస్తా అంటుంది.
వీళ్ళు నాకు
అప్పుడు సరే మేడం, అప్పుడు నేను ఫోటోలు రిజ్యూ చూపిస్తే రేపు అనగా నా ఫ్రెండ్ వచ్చి చెప్తే అప్పుడు ఈయన ఏం చేయమంటావు?
సరే,
అప్పుడు మీ ఇష్టం మేడం, ఏమైనా చేసుకోరి. నేను గిట్లాంటి ఆర్గ్యుమెంట్ పెట్టాను, కానీ నాకు ఒకటే భయం మేడం, వీళ్ళు వీడియోస్ చేసేటోళ్ళు మేడం, జనరల్గా వీడియోస్ క్రియేట్ చేస్తారు, నా ఫోటో కూడా ఏడ క్రియేట్ చేస్తారు అని చెప్పి చిన్న భయం నాకు.
అవును అవును.
ఎందుకంటే ఒక 300-400 పిక్స్ ఉన్నాయి నా ఇన్స్టాలో, ఏదైనా పిక్ తీసుకొని అంటే మాకు కూడా అవసరం లేదు కదా మేడం.
అంత అవసరం లేదు మేడం మాకు.
ఒక పిల్ల ఉంటే కూడా ఇంకో పిల్లకాడి పోయి కిస్ చేయాలని నాకెందుకు ఉంటుంది మేడం?
మేము అట్లా చేసే నా ఫ్రెండ్ చేత నేను రియల్గా పలికిస్తా,
పలికేవండ్రి
అందుకే నా ఫ్రెండ్ తీసుకొని వస్తాను ఇష్టం.
వీళ్ళ ఫ్రెండే అంటుంది ఏమో పలికే నిజాలని ఎట్లా తెలుస్తాయి మేడం? అంటే ఇంకా ఒక్క నిమిషం, నేను నా ఫ్రెండ్
సరే, నువ్వు ఎవరితో షేర్ చేసుకోలేదా నాకు ఫ్రెండ్ ఉన్నాడని?
నేను ఒకరోజు నా ఫ్రెండ్కి చెప్తా అంటే, మా క్లోజ్ ఫ్రెండ్ నా రూమ్మేట్ ఒక ఆయన ఉండే, నేను చెప్తా అంటే అవసరం లేదు వద్దు, నాకు నా గురించి ఇప్పుడు వాళ్ళకని తెలిస్తే అంటే జనరల్గా ఇప్పుడు నార్మల్గా అయితే సమ్ టైమ్స్ ఇట్లా ట్రోల్స్ వాళ్ళకి మా వాళ్ళు వస్తుండే, వస్తున్నప్పుడు అరే వద్దురా పోయి ట్రోల్స్ వల్ల తెలిస్తే ఇంకా గలీజ్ అయిపోతుంది అని చెప్పి ఒక మాట చెప్పినందుకు 6 months నుంచి ఒక్కరికి కూడా చెప్పలేదు మేడం నేను.
అవును
అంత అంటే నేను సీరియస్గా లేదు అన్నీ చేసుకున్నా.
ఆయన్ని పులిహోర మాటలు కలుపుతున్నాడు నీ ముందంతే అట.
అంటే ఇప్పుడు సరే మేడం, నేను నా ఫ్రెండ్ని పిలిపిస్తా, పిలిపించి కూర్చోబెడతా, అరే ఈ అమ్మాయి 15 మంది బాయ్ ఫ్రెండ్స్ చూడని నేను చెప్పిస్తా, వాడు చెప్పిండు అనుకో అంటే కరెక్టేనా? కాదు కదా. అరే ఫ్రెండ్స్ చెప్పిన అన్ని నిజాలు అయితే ఇప్పుడు మా వాళ్ళకి ఆ బాటిల్ ఇస్తా అంటే ఆయన చెప్తారు
అసలు మేడం నన్ను ఫాలోయింగ్ అయినా ట్రోల్స్ తెలుసు, అందరికీ తెలుసు, నేను ఎందుకంటే ఎవరు లవ్ చేయలేదు అందరికీ తెలుసు. సో ఈ నేను కూడా ప్రూఫ్ చూపిస్తానని నేను అంటున్నా. నేను నమ్మకంగా ధైర్యంగా మీ ముందుకు చూపిస్తే మీరు చూడండి నెక్స్ట్ అప్పుడు తెలిసిన తర్వాత మీరు ఏ న్యాయం చెప్తారు?
మేడం. మొన్న రీసెంట్గా ఇద్దరు బాయ్స్ వీడియో లీక్ అయిందా మేడం?
అవును
అయింది కదా. బ్యాడ్ టు సే that వాళ్ళిద్దరు బాయ్స్ అని చెప్పి దేశం మీద అందరికీ తెలుసు.
అవును
ఆ వీడియో రిలీజ్ కానన్ని రోజుల ముందు వాళ్ళందరూ నార్మల్ మనుషులే కదా.
అవును
లోపల ఏం చేస్తారో తెలిస్తే కదా మేడం రియల్ మనిషి ఏందో తెలిసేది.
అవును.
వీడియోలలో నా గురించి అందరికీ తెలుసు, ట్రోల్స్ వాళ్ళకి అందరికీ తెలుసు, దేశం మీద అందరికీ తెలుసు, ప్రపంచానికి అందరికీ తెలుసు అంటే ఏంది అది? మరి నాకు కూడా తెలుసు, మా అయ్య మంచడం నాకు తెలుసు, నీ మంచడం మా అయ్యకి తెలుసు. మేము చెప్పుకుంటామా?
నువ్వు ఇప్పుడు ఏం వాగుతూ వాగు, ఏం మాట్లాడుతూ మాట్లాడు.
చూసిరా మేడం, నేను ఒకవేళ
రేపు అనేది నా ఫ్రెండ్, ఇదిగో నా ఫ్రెండ్ కూడా కాదు, ఇంకా నుంచి ఆ పిల్ల ఈ ఎక్స్ లవర్ని తీసుకొచ్చి నేను మాట్లాడిస్తాను అది.
నా ఎక్స్ ఎవరే రియల్గా అయితే నాకే సపోర్ట్ చేస్తుంది కదా, ఈమెకు సపోర్ట్ అయితే చేయదుగా.
అందుకనే నేను రేపు అనేది పలికిస్తా అంటున్నా.
ఇప్పుడు తన ఎక్స్లో అనేది ఇప్పటికి కాంటాక్ట్ అమ్మాయి నీతో కాంటాక్ట్లో ఉంటుందా?
ఫోన్ చేయి
నేను ఇందాక చెప్పా ఫోన్ చేయమని, ఎందుకు ఫోన్ చేయను?
నేను చేస్తాను మేడం, ఇప్పుడే నెంబర్ దొరికింది.
మేడం, నా ఫోన్ ఆడుంది మేడం.
అవును, తన మొబైల్లో ఉంటుంది కదా ఫోన్ నెంబరు, నువ్వు అంటున్నావు కదా ఎక్స్ అవని.
చేసిన రెస్పాండ్ అయితే లేదు ఇప్పుడు. అది
ఆగురు మేడం, నేను చేస్తాను.
నా ఫోన్, నేను ఫోన్ చేస్తూనే ఉన్నా, అది రింగ్ అవుతుంది, ఎత్తటం లేదు.
నా పిల్లనే అయితే నేను చేసినప్పుడు ఎత్తాలి కదా మేడం.
అవును,
నా ఎక్స్ నేను ఫోన్ చేసి కోసుకున్నాను నా పిల్లనే అయితే.
రింగ్ అవుతుంది.
అవును రింగ్ అవుతుంది వినండి.
ఫోన్ రింగ్ అవుతుంది, అక్కడ నేను ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతుంది, ఇక్కడ ఫోన్ అక్కడ ఏం కొంప కొలిచి చెప్పొచ్చిండో. ఇట్లా మధ్యలో ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయకు అని అంటుంది, చీ ఫోర్ అంటుంది మేడం మధ్యలో. అది అది ఏం చెప్పొచ్చిండు, ఆడ కొంపలు పెట్టొచ్చిండు
ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అమ్మాయి?
నిన్న కరెంట్
అంటే ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయకని చెప్పించినాడు. రేపు అనేది మళ్ళీ నేను తీసుకుని వచ్చినప్పుడు ఏం మాటలు చెప్పొస్తాడు అర్థం భయం వేస్తుంది నాకైతే.
మేడం, నేను ఒక మాట చెప్పనా మేడం?
సరే, ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకొస్తా అంటున్నావు, కానీ ఆ అమ్మాయి కూడా ఈ అబ్బాయికి సపోర్ట్ చేసిన పరిస్థితి ఏంటి మరి?
నా పరిస్థితి నేను ఒకటే చెప్తా, అప్పుడు ఏం మాట్లాడాలో ఇప్పుడైతే మాట్లాడలేను. ఆ పిల్ల చెప్పేదాన్ని బట్టి నేను మాట్లాడతా రోజు.
అయినా ఆ అమ్మాయి ఎందుకు సపోర్ట్ చేస్తుంది మేడం? మేమిద్దరం మంచోళ్ళం మేడం. ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు మేడం, మీరే గమ్మత్ చెప్తారు. సరే ఇప్పుడు కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేసినాం, ఆడ ఫోన్ ఎత్తకపోతే నా తప్ప, ఆ పిల్ల ఫోన్ ఎత్తకపోతే నా తప్ప. అరే గమ్మత్ చెప్తారైంది మేడం మీరిద్దరు.
ఏమో మేడం నాకు తెలియదు. నేను రేపైతే ఆ పిల్లని నా దగ్గర ఫోటోలు ఉన్నాయి అవి చూపిస్తా, ఏం నా అని చెప్తావో అదే చెప్పాలి నాకు ఇప్పుడు.
చూడు ఏమో తెలియదంట
తప్పకుండా
అది
మేడం. మీకైతే ఎడిటింగ్కి నార్మల్ ఫోటోలకు తేడా తెలుస్తుంది కదా.
తెలుసద్ది మేడం, నువ్వు చెప్పాలి ప్రూఫ్.
తప్పకుండా.
నా ఫోటోనే అయితే నేనే సారీ చెప్పి అందరూ సారీ చెప్పి మళ్ళీ మీ ముఖం చూపించాను ఎవ్వరికి.
ఏ ఆడపిల్లలకి
ఇప్పుడే చూపించట్లేదు కదా, అప్పుడే చూపిస్తావు?
అది అది నువ్వు కరెక్ట్గా మేడం.
చూపిస్తే పావులు కొడుతున్నావు.
ఇప్పుడు అర్థమైంది మేడం నీకు ఎందుకు మాస్క్ వేసుకుంటే దొంగ మొహమోడు గొట్టంగాడు.
నేను ఒకసారి మాస్క్ తీసేసిన మేడం.
ఒక్క నిమిషం, ఇటువంటి గొట్టం నా కొడుకు నువ్వు ఎట్లా ఇష్టపడుతున్నావు నాకు అర్థం కాదు.
రేపు చెప్తా మేడం, నేను మీ సంగతి కూడా రేపు చెప్తా.
ఒక్క
రేపు అది ప్రూఫ్లు వచ్చిన తర్వాత అయ్యి నిజం కాలేదనుకో మీరు దొంగ నా కొడుకు అన్నారు.
మేడం మేడం నేను మేడం మేడం నేను ఇష్టపడలేదు మేడం, కానీ కొంచెం నమ్మకంగా లవ్ అనేది నమ్మకం పెట్టుకున్నా. ఒకవేళ నేను లవ్ చేసిన ఎలాంటాడు, ఓయమ్మా నేను చచ్చిపోతాడు.
ఇంకా ఎంతమంది ఉన్నారు ఈ అబ్బాయి? ఇంకా లిస్టులో ఎవరైనా ఉన్నారా?
అదే మేడం, తమిళ పిల్ల, కన్నడ పిల్ల, ఉర్దూ పిల్ల, బెంగాలీ పిల్ల, ఆ పిల్ల ఈ పిల్ల, తెల్ల. మొన్నైతే తెల్లటి పిల్లని పరిచయం చేసిండు.
నువ్వు కూడా తెలంగాణ అన్నావు కదా,
ఆ తెల్లటోళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఎవరు తెల్లట ఒక పిల్ల ఉంటుంది కదా, ఆ పిల్లని పరిచయం చేసిండు.
అంటే ఇంత తెల్లగా ఉంది మేడం అమ్మ.
ఏమని పరిచయం చేసింది తెలుసా?
మా షాప్ కాడికి వచ్చింది మేడం, పూలు ఆడితే పూలు ఇస్తున్నా, అప్పుడే వచ్చింది మాకు ఈ పిల్ల మా పిల్ల అని చెప్పారు అంతే.
ఆ పిల్లని తీసుకుని వచ్చి ఒకసారి తల్ల మల్లెపూలు పెడుతుంటే ఏందని అనుకుంటే అది తక్కమని చూసిన అంటే ఆ పిల్ల మా అత్త కూతుర్లే.
బ్రిటిష్ అమ్మాయి అని చెప్పేసి అంటుంది అమ్మాయి.
ఆ పిల్ల ఏం కాలేని భాష మాట్లాడుతుంది అది నాకు ఒక్క మొక్క అర్థం కావట్లేదు.
మామ బ్రిటిష్ వాళ్ళు పట్టుకొచ్చి ఆ అమ్మాయికి నెత్తిన పూలు పెట్టుకుని రాదు మేడం, అటు సైడ్ వాళ్ళు పెట్టుకోరు. ఇక నేనే పెట్టి నీకు ఏం చేయను
ఓయమ్మా నెత్తిలో పూలు పెట్టుకొని రాడ, అందరు వినండి అయ్యా చెప్పిన పులిహోర అన్నమాట.
కాదు మేడం. ఈ కాలం అమ్మాయిలకి ఏం తెలుసు మేడం, చిన్న ఇప్పుడిప్పుడు పెరిగిన వాళ్ళకి ఎలా పూలు ఎడ పెట్టుకోవాలి, ఏది ఎడ పెట్టుకోవాలి ఏం తెలుసు
మీరు నేర్పిస్తే మేము నేర్చుకుంటాం కదా మరి.
ఇప్పుడు పూలు పెట్టిండు, పూలు పెట్టిన తర్వాత కొంగు జారిపోయింది అని ఆ పిల్ల అనింది. ఈయనొచ్చి దూరుస్తున్నాడు, చీర
జారిపోయిందంటే ఆమె ట్రెడిషనల్గా ఇవాళ ఫస్ట్ డే డ్రెస్ వేసుకుంది మేడం. పూలే ఎట్లా పెట్టుకోవాలో తెలియదు, జారిపోతే అరే మేడం అమ్మాయి సకా చేసుకో అమ్మా అని చెప్పినా ఆమె ఇట్లా సెట్ చేసుకుంది అంతే.
మీకెలా తెలుసా అమ్మ? అమ్మ ఫస్ట్ డేనే చీర కట్టిందని మీకెలా తెలుసండి?
ఊసిపోతుంటే ఆమెకు తెలుస్తలేదు.
అమ్మ
ఓయమ్మా
అరే ఏం సింకులు ఉంటారు మేడం మీ ఆడోళ్ళు ఆడోళ్ళు, మీరు చెప్తేనేమో కరెక్ట్, మేము చెప్తేనేమో తప్పు. ఓయ్ అమ్మ అంటే నిజమైపోతుందా మేడం?
చూసిండ మేడం, ఇప్పుడు నీ దగ్గర మాయ మాటలు చెప్తున్నాడు ఎట్టా?
అది నేను
బాగా.
చూడండి చూడండి మేడం, దాని బొడ్లో కొంగు దూర్చింది కాకుండా, తల్ల మల్లెపూలు పెట్టింది కాకుండా, దాని పూలు కట్టడం రాదు, చీర కట్టరాదు అంటున్నాడు.
చెప్పిన మాయ మాటలు, మీరు ఇంతసేపు చెప్పిన రామాయణం.
సరే, ఇప్పుడు మొత్తానికైతే నీకు అబ్బాయి మీద వద్దు అనుకుంటున్నావు, అవసరం లేదు లేదు.
వద్దండి మేడం, లేదు లేదు,
సో ఆ ప్రూఫ్లన్నీ మొత్తం బయటికి తీసుకురా, అప్పుడు వీడి పని చెప్తా.
తీసుకొని వస్తా. తర్వాత వీడి గతి ఏమొద్దు చూడండి ఫ్రెండ్స్. ఈ గొట్టం గడు గొట్టం, వీడికి మళ్ళీ బ్రిటిష్ పిల్ల తెల్ల బా.
చూసారు కదండి ఇటువంటి అబ్బాయిలు. అసలు నిజం చెప్పాలంటే మరి అబ్బాయి తప్పు చేశారా లేదని ఇంకా తెలీదు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఒకసారి చూద్దాము. ఆ ప్రూఫ్ మొత్తం తీసుకొచ్చిన తర్వాత ఆ అబ్బాయికి ఎటువంటి పనిష్మెంట్ ఇవ్వాలో మీరు చెప్పండి. Thank you.